హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలోని కోయిల్కొండ మండలంలోని ramkonda దగ్గర ఉన్నామండి. ఈరోజు ఇది ప్రతి సంవత్సరంలో 2 సార్లు ఆదివారం అమావాస్య వస్తుంది కదా, ఆ రోజు ఘనంగా జరుగుతుంది. ఎప్పుడు చూసినా ప్రతి ఆదివారం అమావాస్య నాడు ఇదే విధంగా కనిపిస్తుంది. ఇంకా చాలా ఉంటుంది. నేను కొంచెం ఆలస్యంగా వెళ్ళినందుకు కొంచెం పబ్లిక్ తక్కువ కనిపిస్తున్నారు, కానీ ఇంతకంటే ఎక్కువ చాలా ఉంటారు. ఒకసారి మనం చూడొచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుని పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ ముందుకు వస్తాయి కాబట్టి లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు ఇంకా ఈ ప్లేస్కు సంబంధించిన మరిన్ని విషయాలు మీరు క్షుణ్ణంగా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా ఈ జాతరకు సంబంధించిన విశేషాలు ఒకసారి చూద్దాం. ఎక్కడైనా కూడా ఏ దేవస్థానం దగ్గర అయినా కూడా ప్రతి సంవత్సరానికి ఒకసారి లేదా 2 సంవత్సరాలకు ఒకసారి ఉత్సవాలు జరుగుతుంటాయి. అయితే ఇక్కడ మాత్రం స్పెషల్ అండి. ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం 2 సార్లు ఆదివారం అమావాస్య వస్తుంది కదా, ఆ 2 సార్లు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. చూస్తున్నారుగా, ఇదే విధంగా పబ్లిక్ ఉంటారు ఎప్పుడు చూసినా కూడా. ఇంకా అంతేకాకుండా కొన్ని శ్రీరామనవమి వంటి అట్లా స్పెషల్ డేస్లలో కూడా చాలామంది పబ్లిక్ వస్తుంటారు. ఇంకా జాతర అనేది ఘనంగా జరుగుతుంటుంది అనేది ఇక్కడ చూసిన వారు ఎవరైనా చెప్తారు. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటు తెలంగాణ పక్కనే ఉన్న కర్ణాటక, మహారాష్ట్రాల నుండి కూడా భక్తులు విరివిగా వస్తుంటారు, చాలా బాగా వస్తుంటారు. వేసవికాలం కాబట్టి వాతావరణము ఇక్కడ చుట్టుపక్కల చెట్లన్నీ కొంచెం బోసిపోయినట్టుగా ఉన్నాయి, చూడొచ్చు. ఇక ఈ జాతర జరుగు ప్రదేశం గురించి చెప్పుకోవాలంటే మహబూబ్నగర్ జిల్లాలోని కోయిల్కొండ మండల కేంద్రానికి సమీపంలో దాదాపు ఒక 2 కిలోమీటర్స్లో, మహబూబ్ నగర్కి అయితే 32 కిలోమీటర్ల దూరం అవుతుందండి. అక్కడ నుండి కోయిల్కొండ నుండి మద్దూర్ జమల్పూర్ పోయే రోడ్డుకు దగ్గర ఉంటుంది. ఈ పక్కలే జూనియర్ కాలేజ్, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కూడా ఉంటుంది. ఆ సమీపంలోనే మనకి ఈ జాతర జరిగే కొండ అనేది శ్రీరామకొండ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఎంతో గొప్పగా సంవత్సరానికి 2 సార్లు జాతర జరగడం మనం చూడవచ్చు.
ఇక మెయిన్ రోడ్ నుండి కొండపైకి సుమారు 1 కిలోమీటర్కు పైగా నడకదారిన వెళ్ళాల్సి ఉంటుందండి. అయితే గతంలో మట్టి రోడ్డు ఉండేది, కాలిబాటన వచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు సీసీ రోడ్డు అద్భుతంగా వేయడం జరిగింది. అక్కడ నుండి మనము ఇప్పుడు చూస్తున్నది అక్కడ గుండం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ఇంకా కొంచెం మెరుగుపరచాల్సిన అవసరం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ గుండంలో అందరూ కాలు చేతులు స్నానాలు లాంటివి కూడా ఆచరిస్తుంటారు. అక్కడ నుండి ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తున్న క్యూ లైన్ ద్వారా దర్శనానికి బారులు తీరడం ఉంటుంది. అయితే ఇక్కడి నుండి క్యూ లైన్లో అందరూ వేచి ఉండాల్సి ఉంటుందండి. ఇక్కడ నుండి దేవుని దర్శనం దగ్గర వరకు వెళ్ళే వరకు సుమారు టైము పబ్లిక్ని బట్టి అరగంట నుండి గంట 2 గంటలు కూడా సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఆ పబ్లిక్ని బట్టి మేనేజ్ చేయడానికి అక్కడ పోలీసులు బందోబస్తు చాలా బాగా ఉంటుంది. అలాగే తగిన విధంగా ఏర్పాట్లు కూడా ప్రతిసారి ప్రతి జాతర సమయంలోనూ చేస్తూ ఉంటారు. అదిగో అక్కడ కనిపిస్తున్న గుండు పైన దేవుడు ఉంటాడండి. అక్కడికి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ముందుగా ఇక్కడి ప్రత్యేకతను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, గతంలో శ్రీరామచంద్రుడు ఇక్కడ ఒకసారి నివాసం ఉన్నట్టుగా ఈ స్థల చరిత్ర చెప్తుంది. అయితే అందుకు రుజువుగానే అక్కడ కనిపిస్తున్న ఆ చిన్న గుడిలో శ్రీరాముని యొక్క విగ్రహాలతో పాటు పాదాలు కూడా మనకు ఇప్పటికీ మనం చూడవచ్చు. ఆ పాదాలకు మనం పూజలు చేయడం కూడా గమనించవచ్చు. ముందుకు ఇలాగే లైన్లో వెళ్తే మనం ఆ పాదాలను కూడా దర్శించుకుందాం.
ఇక మనం గుడి దగ్గరకు వచ్చేసామండి. అయితే పబ్లిక్ ఇక్కడ ఇరుకుగా ఉంటుంది, పబ్లిక్ రావడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. చాలా పెద్ద మొత్తంలో జనాలు ఉంటారు కాబట్టి నెమ్మదిగా రావాల్సి ఉంటుంది పైకి. అలాగే దర్శనం కూడా ఈ గుడి చుట్టూ చిన్నగా ప్లేస్ ఉంటుంది. అక్కడ నుండి దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి పక్కనే గుండం కనిపిస్తుంది, అది అక్కడ చూస్తున్నారుగా, ఆ గుండం అనేది ఇక్కడనే ఉంటుంది. దర్శనం చేసుకున్న తర్వాత ఇదిగో దర్శనం లైన్లో అతి కష్టం మీద ఫోటో అయితే తీసుకోగలిగాము. అక్కడ వీడియో తీయడానికి కుదరలేదండి. ఇక మనము ఈ దర్శనం భాగ్యం అనేది ఎంతోసేపు సుమారు గంటకు పైగా వేచి ఉంటేనే మనకు లభించింది. ఇక భగవంతుడిని చూసిన తర్వాత రిటర్న్లో ఇదిగో సన్నని దారి గుండా మనం బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడనే దిగడం చాలా నెమ్మదిగా ఉంటుంది కాబట్టి ఆ జనాలు కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు, ఆలస్యం జరుగుతుంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళకైతే కొంచెం ఎక్కువగానే ఇబ్బంది ఉంటుంది. అక్కడ దేవస్థానం తరపున పోలీసులను కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరిగింది. ఇదిగో ఈ సన్నని దారి గుంట ఒక్కొక్కరుగా నెమ్మదిగా బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి ఇక్కడ మనము ప్రసాద కౌంటర్ అండి. ఇక్కడ మనకు లడ్డూలు కానీ పులిహోర కానీ ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. మనము డబ్బులు ఇచ్చి ఈ ప్రసాదం తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుండి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు పిల్లలకు పెద్దలకు కావాల్సిన అంగడి అనేది మనకు ఉంటుంది. ఇక్కడ మనకు కావాల్సిన వస్తువులు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనకు రకరకాల మూలికలకు సంబంధించిన చెట్లు తీసుకోవడం అనేది ఇక్కడి ప్రత్యేకతగా చెప్పవచ్చు. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హలో, ఏంటండి అలాగే వెళ్ళిపోతున్నారు? సబ్స్క్రైబ్ చేసుకోండి.
Slowly, oh yeah.